Hi friends, welcome to Prudhu vlogs. మీకు చెప్పాను కదా, నేను పూజ సండే రోజు క్లీన్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటానని. ఇప్పుడు మధ్య రోజుల్లో అయితే తీయం కదా, రోజు అట్లా తీయకూడదు దేవుళ్ళని. అట్లని ముందు ఈరోజే పూజ చేసుకోవాలనుకోండి, ఈరోజు మార్నింగే నేను క్లీన్ చేసుకుంటాను. చూడండి ఎట్లా చేసుకుంటాను అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే దేవుళ్ళు ఏం తీయను, ఓన్లీ దీపాలు వాటర్ పెడతాం కదా, వాటరు ప్లేట్స్లో ప్రసాదం పెడతాం కదా, అవి తీసేసి మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఒత్తులు కూడా ముందు రోజు పెట్టినవి అట్లా నెక్స్ట్ డే ఒత్తుల్లో దీపాలు పెట్టకూడదు, అవన్నీ మొత్తం తీసేసి తోమేసుకుంటాను. లిక్విడ్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పీతాంబరి వేసేసి అట్లా తోమేసుకుంటే ఇక క్లీన్గా ఉంటుందని దాంతోనే అట్లా తోమేసుకొని మొత్తము దీపాలన్నీ తోమేసుకుంటా. అట్లా తోమేసుకున్నాం అనుకో, వారం అంతా మనం క్లీన్ చేసుకుపోయినా సరే ఇక నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అసలు అంటే ఆయిల్ అట్లా ఉండకుండా మంచిగా నీట్గా కనిపిస్తాయి వారం అంతాను. ఇక ఏముంది, అన్నీ తోమేసుకొని మొత్తం కడిగి పెట్టేసి క్లీన్గా ఉంచుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే నేను సాటర్డే రోజు షూట్ చేస్తున్నాను. ఆ రోజు జై వాళ్ళ డాడీ జై కూడా స్కూల్కి ఏం పోలేదు, ఇద్దరు ఉన్నారు. మా పొద్దుకి కొంచెం హెల్త్ బాగాలేక ఇద్దరు పోలేదు, ఇద్దరు ఉన్నారు. ఇక చూడండి, అన్నీ తోమేసుకున్నాను. ఇక వాటర్తోని మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఒక బో ఏదైనా వాటర్ పోయే దాంట్లో పెట్టేసుకుంటే వాటర్ అంతా ఇంకిపోతాయి కదా, దాంట్లో పెట్టేసుకొని మొత్తం అక్కడ ఇక నెక్స్ట్ ఏం చేసుకోవాలంటే, దేవుడి గదిలో మనము నిన్న పెట్టుకున్నవన్నీ అగరబత్తివి పౌడరు అన్నీ పడి ఉంటాయి కదా, ఫ్లవర్స్ వాడిపోయినవి అట్లా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని ఫ్లవర్స్ అయితే కంపల్సరీ తీసేయాలి ఫ్రెండ్. ఈరోజు పెడితే రేపు మంచిగా ఉన్నాయి కదా అని అట్లా ఉంచకూడదు. అవి ఎట్లయినా తీసేసి వేరేవి ఈరోజు తెచ్చుకున్నవి పూసేటి పువ్వులే పెట్టాలి. మంచిగా ఉంటే ఉంచేస్తాం మనము అనుకుంటారు కానీ అట్లా ఉంచకూడదు. చూడండి, అన్నీ కడిగేసుకుంటున్నాను. మొత్తం కడిగేసుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను. చూసారా, దాంట్లో వేసుకున్నాం అనుకో వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తాయి. అవి హోల్స్ ఉంటాయి కదా, అవి ఓన్లీ నేను దేవుడికి అవి క్లీన్ చేసడానికే యూజ్ చేస్తాను. మరి దేనికి అవి దేవుడు అంటే అక్కడ పూజ చేసుకోవడానికి యూజ్ చేసేటివి దేనికి నేను వాడుకోను. ఇక చూడండి, అక్కడ క్లీన్ చేస్తున్నాను క్లాత్తోని, అంతా కింద అంతా మొత్తం క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఆ దేవుడి గది మొత్తము అట్లా దీంతోని పెయింట్తోని ముగ్గులు కూడా వేసేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా కనిపిస్తాయి ఎప్పుడు అని, చాక్ పీస్తో వేస్తే తొందరగా వెళ్ళిపోతున్నాయని పొద్దు ఉంచట్లేడు. ఇక అవన్నీ తోమేసిన కదా, మొత్తము తడి లేకుండా తుడుచుకోవాలి. తడితోని దీపమైనా పెట్టకూడదు. తడి ఉండగా ఆ దీపంలో ఒత్తేసి ఆయిల్ వేసి అట్లా దీపం పెట్టకూడదు. ఇక్కడ చూడండి, మొత్తం ఫ్లవర్స్ పెట్టేసినాను. పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. Bye friends.